సచివాలయం సిబ్బందిని గ్రామాలకు పంపించి పింఛన్లు పంపిణీ చేయాలని కొండాపురం టీడీపీ నేతలు కోరారు. ఎంపీడీఓను కలిసి వినతిపత్రం అందించారు. సచివాలయం వద్ద కౌంటర్లు ఏర్పాటు చేసి పింఛన్లు ఇస్తామని ఎంపీడీఓ వారికి తెలిపారు. దీనికి స్పందించిన టీడీపీ నేతలు సచివాలయం వద్దకు రాలేని వృద్ధులు, దివ్యాంగుల వద్దకు వెళ్లి పింఛన్లు అందించేలా కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి యారవ కృష్ణయ్య, మండల కన్వీనర్ మామిళ్లపల్లి ఓంకార్, మాజీ జెడ్పీటీసీ దామ మహేష్లు మీడియాతో మాట్లాడారు. వైసీపీ నాయకులు నీచమైన రాజకీయాలు చేస్తున్నట్లు మండిపడ్డారు. రాజీనామా చేసి పార్టీ కోసం పనిచేయాలని వాలంటీర్లపై వైసీపీ నాయకులు ఒత్తిడి చేస్తున్నట్లు చెప్పారు. చంద్రబాబు అధికారంలోకి వస్తే వాలంటరీ వ్యవస్థ రద్దు చేస్తాడని వారిని తప్పుదోవ పట్టిస్తున్నట్లు చెప్పారు. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందని ఇప్పటికే చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని, మెరుగైన వేతనంతో ఉద్యోగస్తులుగా పరిగణిస్తామని చెప్పారన్నారు. అబద్దాల ప్రచారంతో గద్దెనెక్కిన వైసీపీ ఈసారి అలాంటి అసత్య ప్రచారాలతోనే మళ్లీ అధికారంలోకి వచ్చేందుకు ఆరాటపడుతున్నట్లు ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి చెరుకూరి వెంకటాద్రి నాయుడు, తెలుగు రైతు జిల్లా కార్యదర్శి పోలినేని రమేష్, సహకార సంఘం మాజీ అధ్యక్షులు కుంకు మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఎండిఓ గారికి అర్జీ మూలకంగా పింఛన్ల విషయం తెలియజేయడం అయింది. ఎండిఓ గారు జీవో ప్రకారము సచివాలయంలో మూడు కౌంటర్లు పెట్టి అందరికీ ఇస్తాము, టెంట్లు వేస్తామని చెప్పిండ్రు. మాకు మేము అక్కడ అర్జీ ఇస్తున్నప్పుడే చంద్రబాబు గారి నుంచి ఫోన్ వచ్చింది. ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడికక్కడికి వాళ్ళకి పింఛన్దారులకు తీసుకుపోయి పింఛన్ ఇవ్వాలా, దాని మీద మేము పోరాడుతున్నాం, మీరు కూడా పోరాడండి అని చెప్పడం జరిగింది. దాని విషయం ఎండిఓ గారికి ప్రతి గ్రామంలో ఇక్కడ మూడు కౌంటర్లు పెట్టే కాడికి ఆ ముగ్గురిని రెండేసి గ్రామాలు పంపిస్తే అందరికి ఇచ్చే అవకాశం ఉంది, మీరు ఆలోచించండి, హైకోర్టు తెలియపరచమని అర్జీ మూలకంగా తెలియపరిచాము తెలియపరిచినాము. ఈరోజు సాయంత్రం లోపల ఏదో ఒక నిర్ణయం వస్తుంది, అట్లే చేస్తామని ఎండిఓ గారికి తెలియపరిచినారు.
వ్యవస్థ తీసుకుంటే ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో రాజీనామాలు చేస్తున్నారు. ఒకరోజు ముందు ఆయా అభ్యర్థి ఇన్ఛార్జి గారు ప్రెస్ మీట్లో మీరు రిజైన్ చేసి పార్టీ కోసం పనిచేయమని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ రాజీనామాల పర్వం కొనసాగడం, దానికి డిపార్ట్మెంట్ కూడా ఇమీడియట్గా ఆగమేఘాల మీద వాటిని ఆమోదించడం, వాళ్ళు ప్రచార పర్వంలోకి వైసీపీ తరఫున ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఇంతకంటే నీచమైన పరిస్థితి ఉందా నేను అడుగుతా ఉన్నా. మేము అలా చేయట్లా. గతంలో మేము ఏం చేశామో రేపు ఏం చేయబోతున్నామో చెప్పుకుంటూ రైట్ రాయలుగా ప్రజల్లోకి వెళ్తున్నాం. మీకెందుకు ఓడిపోతామని భయమా మీకు? ఎందుకు చేస్తున్నారు ఈ పని? వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చారు, వాళ్ళు వాళ్ళు విధులు వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. మీరే రాజీనామా చేయమంటారు, మీరే ప్రచారంలో కావాలంటారు, మళ్ళా వస్తే రేపు మేమే చేస్తామంటారు. ఇది కాదు కావాల్సింది. తెలుగుదేశం పార్టీ తరపున చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా చెప్పి ఉన్నారు, ఇదే వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ అవుతుంది. వాళ్ళ జీవన వృత్తిని ముప్పై ఐదు వేల పైచిలకు తీసుకురాబోతున్నాం. వా ఎవ్వరు ఏ వాలంటీర్ కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. ఆ వ్యవస్థ అలానే ఉంటుందని చెప్పడం జరిగింది. దాన్ని తక్షణం మేము కూడా మా గవర్నమెంట్ వచ్చిన ఇమీడియట్గా దాన్ని అమలు చేస్తాం. ఎవ్వరూ నిరుత్సాహపడాల్సిన పని లేదు. వైఎస్ఆర్సీపీ ప్రబోలకు మీరు లొంగద్దని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. రాబోయే ముప్పై రోజుల్లోనే ఎలక్షన్ ఉంది. మీరు చేస్తున్నటువంటి గతంలో మీరు అబద్ధాలు ప్రచారాలు చేసి కులాల్లో చిచ్చు పెట్టి అధికారంలోకి వచ్చారు. ఈసారి అలాంటి పరిస్థితుల్ని మేము తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. రాబోయేది తెలుగుదేశం పార్టీ బంపర్ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఉమ్మడి జనసేన బీజేపీ అందరి మద్దతుతో కలిపి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఏదైతే మీరు చేస్తున్న దుశ్చర్యలు ఉంటే దానికి తగిన శాస్తి కూడా మీరు అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం చేస్తాను.
ఈరోజు రెండవ తారీఖు అయినప్పటికీ పెన్షన్లు పంచకపోవడం అనేది దురదృష్టకరం.
పది నిమిషాల్లో ఏదో కృష్ణ గారు
వైసీపీ ప్రభుత్వం ప్రతిపక్షాల మీద బురద జల్లుతూ పన్నెండు రకాలైనటువంటి పెన్షన్లు, అది వృద్ధాప్యులు కావచ్చు, లేకపోతే వితంతువులు కావచ్చు, లేకపోతే అనేక రకాల డయాలసిస్ కావచ్చు, ఇలాంటి పెన్షన్లు ఒకటో తారీఖు పెన్షన్ వస్తేనే వాళ్ళకి గడిచేటువంటి పరిస్థితుల్లో ఇప్పటి వరకు ఏ నిర్ణయం తీసుకోకుండా ప్రతిపక్షాలు పెన్షన్లు ఇవ్వనీయట్లేదని చెప్పని జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ వీళ్ళు చేయడం చేతకాక ప్రతిపక్షాలని దుమ్మెత్తిపోసే ప్రయత్నం, ప్రజల పక్షాన నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీని మాట్లాడడం తప్ప వీళ్ళకి పనిచేయడం చేత కాదు.
మళ్ళీ మాట్లాడతాను, ప్రెస్ మీట్ మళ్ళీ మాట్లాడు, చేస్తాను.
ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలైనా ఏది కూడా చెప్పుకోవడానికి ఒక్కటి కూడా.
విజయ దుందుబికి నాంది. నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్రోగించిన డమరుక నాదం ప్రజల్లోకి ప్రజారథం ఏప్రిల్ నాలుగో తేదీ ఉదయం ఎనిమిది గంటలకు నీలగిరి సంఘం నుండి ప్రారంభం.